Telangana Governor Tamilisai Soundararajan తన పదవిని వదులుకునేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. వచ్చే లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఉవ్విళ్లూరుతున్న ఆమె ప్రస్తుతం ఉన్న గవర్నర్ పదవిని వదులుకోవాలని భావిస్తున్నట్లు సమాచారం. ఈ మేరకు ఢిల్లీ వెళ్లి కేంద్రంలో పెద్దల్ని కలిసేందుకు ఆమె సిద్ధమవుతున్నారు. గతంలో Tamilanadu BJP శాఖ అధ్యక్షురాలిగా పనిచేసిన Tamilasai పలు ఎన్నికల్లో పోటీ చేశారు. Telangana లో నిన్న మొన్నటి వరకు KCR ప్రభుత్వంతో అమీ తుమీ అన్నట్లుగా వ్యవహరించిన Tamilasai కి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు తర్వాత కాస్త ఊరట లభించింది. కొత్త ప్రభుత్వం కావడంతో మరికొంతకాలం ఆమె వేచి చూసే అవకాశాలు ఉంటాయి. దీంతో ఎలాగో గతంలో తాను పోటీ చేసిన Tamilanadu నుంచి మరోసారి ఎంపీగా అదృష్టం పరీక్షించుకోవాలని Tamilasai భావిస్తున్నట్లు తెలుస్తుంది. త్వరలో ఢిల్లీ వెళ్లబోతున్న గవర్నర్ Tamilasai తన మనసులో మాటను హైకమాండ్కు చెప్పి BJP టికెట్ తెచ్చుకునేందుకు ప్రయత్నాలు చేస్తారని తెలుస్తుంది. అధిష్టానం ఓకే అంటే Tamilanadu ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసేందుకు ఆమె సిద్ధమవుతున్నారు. అప్పుడు గవర్నర్ పదవికి రాజీనామా చేయాలని ఆమె భావిస్తున్నట్లు తెలుస్తుంది. గతంతో పోలిస్తే డీఎంకే కాంగ్రెస్ కూటమి ప్రత్యామ్నాయంగా Tamilanadu లో BJP కాస్త పుంజుకున్నట్లు Tamilasai భావిస్తున్నారు. అందుకే ఈసారి పోటీకి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అయితే గతంలో మూడు సార్లు అసెంబ్లీకి, రెండు సార్లు పార్లమెంటుకు పోటీ చేసిన Tamilasai బోనీ కొట్టలేకపోయారు. కానీ ఈసారి పరిస్థితుల్లో మార్పు కనిపిస్తుందని ఆమె అంచనా వేసుకుంటున్నట్లు తెలుస్తుంది. అందుకే గవర్నర్ పదవుల్ని వదులుకొని మరీ ఎంపీగా పోటీ చేసేందుకు Tamilasai మొగ్గు చూపుతున్నట్లు చెబుతున్నారు. దీనిపై BJP అధిష్టానం కూడా సానుకూలంగా స్పందించే అవకాశాలున్నాయి. అదే జరిగితే Tamilasai స్థానంలో తెలంగాణ గవర్నర్గా ఓ రిటైర్డ్ ఐఏఎస్ అధికారిని నియమించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది.